నమస్తే, AP zero one న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నది వంటిది మరి గుత్తి పట్టణం. అయితే గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ద్విచక్ర వాహనంలోనే మళ్ళీ ప్రయాణిస్తూ గుత్తి పట్టణంలోని ఆ ఇరవై ఐదు వార్డులో సమా సమాచారాన్ని తెలుసుకుంటూ సిబ్బంది చేత పారిశుద్ధ నివారణ చర్యల్ని చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు అన అనంతపురం రోడ్డులోని స్టేట్ బ్యాంకు ప్రాంతంలో మరి మున్సిపల్ కమిషనర్ పర్యటించారు. మరి ఇందులో భాగంగా శానిటరీ సెక్రటరీ మరి వనజ కూడా ఆయన వెంట ఉన్నారు. మరి స్థానిక హోటల్లో యజమానులకు మరి గ్లాసులు ఎక్కడ పడితే అక్కడ వేయరాదని మున్సిపల్ కమిషనర్ సూచించారు. అక్కడక్కడ పారిశుద్ధ నివారణ చర్యలు సక్రమంగా చేపట్టాలని సిబ్బందికి సూచించారు. ఇలా కొనసాగడం వల్ల కూడా మళ్ళీ గుత్తి పట్టణంలో పారిశుద్ధ్యం బాగా కొనసాగుతుందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.